Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు వచ్చి తొలి ఏకాదశి కదా, అందుకోసం అని చెప్పి పూజ కోసం అని చెప్పి మార్నింగ్ లేచి ముందు ఫస్ట్ ఏంటంటే ఇంటి ముందు నీట్గా తుడిచి ముగ్గేసింది మా చిన్న పాప ముగ్గేసిందండి. నేను వచ్చేసి స్నానం చేసి ఫస్ట్ గడపకు పసుపు పూసి కుంకుమ పెడుతున్నాను. యాక్చువల్గా ఇది తొలి ఏకాదశి ఏంటంటే మనకు ఫస్ట్ ఫెస్టివల్ కదండి యాక్చువల్గా. సో ఈ ఫెస్టివల్ అనేది మనం ఎలా చేసుకుంటే మనకి అంటే మంచి జరుగుతుంది, మనకు అనుకున్నవి ఎలా కోరికలు నెరవేరుతాయని చెప్పి ఈ విధానం అనమాట. ఇది పూజా విధానం. సో మనం ఎలా చేసుకుంటే మనకి ఇంటికి మంచిది, మంచిగా మనకి కలిసి వస్తుంది అని చెప్పి. సో ఫస్ట్ ఏంటంటే మనం మంచిగా లేచి స్నానం చేసి బయట ఇల్లు తుడుచుకొని నీట్గా ముగ్గేసుకొని ఆ తర్వాత గడపలకి పసుపు పూసి కుంకుమ పెట్టుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి ఖచ్చితంగా మనం కాళ్ళకైతే పసుపు పూసుకొని బొట్టు పెట్టుకోవాలి. తర్వాత మనం ఏంటంటే ఫస్ట్ ఇల్లు అనేది నీట్గా పెట్టుకోవాలండి. మార్నింగ్ లేసి మంచిగా ఇల్లు మొత్తం తుడుచుకొని నీట్గా ఇల్లు అనేది ఎంత నీట్గా ఉంటే లక్ష్మీదేవి అనేది మనకి అంత బాగా ఇంట్లో ఉంటుందన్నమాట. సో ఇల్లు అనేది మనకి ఎంత నీట్గా ఉంటే అంత బాగుంటుంది. సో అటుపక్క గడపకు అయిపోయిందండి. ఇది ఫ్రంట్ వచ్చేసి పూస్తున్నాను. సో ఇలా పూసేసిన తర్వాత కాళ్ళకు పసుపు పూసేసుకొని ఇప్పుడు ఏంటంటే ఇది పూజ విధానం ఏంటంటే ఫస్ట్ ఏంటంటే మనం బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి తీసుకొని బియ్యపిండిలో పాలండి, పాలు పోసి దాన్ని ప్రమిద చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ తొలి ఏకాదశి రోజు ప్రమిద మనం జనరల్గా మన ఇంట్లో ఉన్న దీపారాధన కుందులతోటి పూజ చేస్తాం కదా. ఈ రోజు ఏంటంటే మనము ఈ ప్రమిద చేసి పాలతో కలిపి బియ్యపిండిలో పాలు వేసి మనము ప్రమిదలాగా చేసి దానికి 5 ఒత్తులు అండి, 5 ఒత్తులు వేసి మనము ఆవు నెయ్యితో కానీ నువ్వుల నెయ్యితో కానీ ముట్టిస్తే దేవుడికి చాలా శ్రేష్టం అండి. సో అందుకోసమే నేను దాన్ని రెడీ చేస్తున్నాను అనమాట. మంచిగా మనకి ఎక్కువ పాలు అవసరం లేదు, లైట్గా వేసుకొని మంచిగా ఇట్లా గట్టిగా కలిపి ఇలా మంచిగా రెడీ చేసుకొని దానికి 4 పక్కల మనము కుంకుమ పెట్టుకోవాలి. కుంకుమ పెట్టుకున్న తర్వాత మంచిగా దానికి నూనె మనకి నిండుగా ఎంత పడుతుందో చూడండి, మంచిగా డెప్త్గా ఉంది కదా. సో ఆయిల్ కూడా మంచిగా పడుతుంది అనమాట. సో ఇందులో మనం 5 ఒత్తులు వేసుకోవాలి ఖచ్చితంగా. సో 5 ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకోవాలి. ఇవన్నీ వచ్చేసి పూజకు సంబంధించిన సామాగ్రి అన్నీ నీట్గా కడిగి పెట్టేశాను. ఇవి వచ్చేసి మా నాయనమ్మ వాళ్ళప్పటి నుంచి బిఫోర్ వాళ్ళ తాతల కాలం నుంచి వస్తున్న విగ్రహాలండి ఇవి. మా అమ్మ చనిపోయిన తర్వాత నేను తీసుకొచ్చుకున్నాను ఇవి. సో ఈ విగ్రహాలు ఏంటంటే ఇందులో అన్నీ ఉన్నాయండి. లక్ష్మీదేవి, నరసింహస్వామి, సరస్వతీదేవి, చక్రము అట్లా అన్నీ వాటిని మనం ఏంటంటే అది మనకి తరతరాలుగా వస్తుంది కదా, సో అందుకోసం దాన్ని ఎందుకు నేను మిస్ చేయాలని చెప్పి నేను తెచ్చుకొని దాన్ని డైలీ పూజ చేసుకుంటున్నాను. సో అవన్నీ నీట్గా కడిగి పెట్టేశానండి. సో ఇది రాఘవేంద్ర స్వామి, అన్నీ మంచిగా విగ్రహాలన్నీ నీట్గా లక్ష్మీదేవులు కానివ్వండి అన్నీ నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి అది కూడా ఒక పెట్టెలాగా అందులో అన్నీ పెట్టి ఆ దేవుళ్ళని పూజ చేస్తానన్నమాట. సో దాన్ని కూడా నీట్గా వాష్ చేసి పెట్టేశాను. ఫస్ట్ ఇది మనకి పూజ కార్యక్రమానికే మనం ముందు ప్రాసెస్ అంతా ఈ క్లీనింగ్కే ఉంటుందండి. ఇది బిఫోర్ వచ్చేసి నేను క్లీన్ చేయకముందు ఉన్న గూడు అనమాట, మాది దేవుడి గూడు. సో ఇప్పుడు మొత్తం క్లీన్ అంతా చేసేసాను అనమాట. నీట్గా పేపర్స్ అన్నీ మార్చేసి నీట్గా క్లీన్ చేసేసి అన్నీ అలంకరించేసాను. దీనికి వచ్చేసి ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి తులసి, ఖచ్చితంగా తులసి దళాలు ఉంటే తులసి దళాలతోటి పూజించి ఖచ్చితంగా మనం తులసి దళాలు ఆ దేవుడి దగ్గర పెట్టి ఇలా ప్రమిద తయారు చేసుకొని మనం 5 ఒత్తులు వేసి వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టి, ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టి మనకు అనుకున్న కోరిక దేవుడి దగ్గర చెప్పుకొని పూజ చేస్తే చాలా మంచిదండి ఈరోజు. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మంచిగా మనకు కలిసి వస్తుంది, ప్లస్ మనకి ఇంటికి కూడా చాలా మంచిదనమాట. సో ఇలా అయితే నా పూజ కంప్లీట్ అయిందండి ఈరోజు తొలి ఏకాదశి రోజు. సో పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. మీరు ఎంతమంది ఎలా చేశారనేది ప్లీజ్ కామెంట్ అండి. ఈరోజు అయితే తొలి ఏకాదశి ఈ విధంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేశానండి. సో ఖచ్చితంగా తులసి దళాలు అయితే పెట్టాలి వెంకటేశ్వర స్వామి ముందు పెట్టి మనం ఒక మంత్రం అయితే చదవాలన్నమాట. సో అది చేసేసుకున్న తర్వాత ఈరోజు తొలి ఏకాదశిని కంప్లీట్ చేశాను. Please like, share, subscribe my channel friends, please.